హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన రెసిపీ చూడబోయేది చిక్కుడుకాయల గ్రేవీ అయితే చూడబోతున్నాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేరుశనగ పలుకులు, దాల్చిన చెక్క, లవంగ, యాలక పలుకులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి దోరగా వేపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు, ఎండు కొబ్బరి, చింతపండు, కారపొడి, పసుపు, కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా గ్రైండర్ చేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. వెలిగించుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక్క ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, మూడు టమాటాలు కట్ చేసి వేయాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసి కొద్దిగా నీళ్ళు వేసి మసాలా పేస్ట్ నుంచి పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయల ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని సరిపడా సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్ తర్వాత కుక్కర్ మూత తీసుకొని బాగా ఉడికిందా చూసుకొని కస్తూరి మేతి, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అన్నంలోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. తప్పక వీడియో సేవ్ చేయండి, ట్రై చేయండి, లైక్ అయితే కొట్టేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.